Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం జాజికాయ. ఈ జాజికాయలో ఉండేటువంటి ఔషధ గుణాలు, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటే ఏ ఏ సమస్యల్ని నివారిస్తుంది అనేది తెలుసుకుందాం. సో మనం మసాలా దినుసుల్లో చూసినప్పుడు జాజికాయ, జాపత్రి అనేది మనం చూస్తూ ఉంటాం. జాజికాయ అంటే ఆ కాయ పైన ఉండేటువంటి లేయర్ లాగా ఒక సన్నటి పొర ఉంటే దాన్ని జాపత్రి అంటాం. సో ఇది మనం మసాలా దినుసుల్లో బిర్యానీలు, బగారా ఇలాంటి రైస్ అన్నం చేసుకున్నప్పుడు కూడా వాటిల్లో మనం వాడుతూ ఉంటాం. వీటిలో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే దీన్ని భోజనంలో, రైస్లో మనం ఒక పార్ట్గా చేసుకొని భోజనం చేస్తూ ఉంటాం. దీన్ని సపరేట్గా ఏ విధంగా వాడుకోగలం అంటే, ముఖ్యంగా ఇది చాలామందికి నోటి రుచి తెలియట్లేదు, టేస్ట్ తెలియట్లేదండి అని బాధపడుతుంటారు. నాలిక పైన ఉండేటువంటి వాటి టేస్ట్ బడ్స్ యొక్క పనితీరు తగ్గినప్పుడు ఇది తరచుగా ఒక హాఫ్ స్పూను కొంచెం శొంఠితో కలిపి, ఒక లైక్ ఒక హాఫ్ స్పూను పటిక బెల్లంతో కలిపి, శొంఠితో అలాగే పటిక బెల్లంతో కలిపి రెగ్యులర్గా వాడుతున్నట్లయితే ఈ టేస్ట్లెస్ మౌత్ అనేది తగ్గుతుంది. అంటే నాలిక రుచి అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ సమస్య ముఖ్యంగా ఏదన్నా డిసీజెస్ వచ్చి కోలుకుంటున్న దశలో, అంటే ఓ టైఫాయిడ్ వచ్చి కోలుకుంటున్న దశలో, మలేరియా వచ్చి కోలుకుంటున్న దశలో, లేదా Cancer తో సఫర్ అవుతూ దానికి ట్రీట్మెంట్ జరుగుతున్న దశలో ఈ విధంగా నాలిక రుచి అనేది సరిగ్గా తెలియదు. అలాంటి వ్యక్తులకు ఇది మంచి ఔషధంగా పనిచేస్తుంది. సో అలా నాలిక రుచి పనితీరు మెరుగయ్యేందుకు, నిద్రలేమితో కొందరు బాధపడుతుంటారు. అలా నిద్రలేమితో బాధపడేటువంటి వ్యక్తులకు దీన్ని తీసుకుంటే చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ జాజికాయ చూసేందుకు ఒక్కలాగా గట్టిగా కాయలాగా ఉంటుంది. దీన్ని కొంచెం ముందుగా ఏంటంటే కొన్ని ముక్కలుగా చేయాలి. ఆ డ్రైగా ఉండేటువంటి ఒక నాలుగైదు ముక్కలుగా చేసిన తర్వాత ఈ ముక్కలైన సన్నటి పీసెస్ని ఆ తర్వాత మనం పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. ఇది మనకు ఈ రకంగా వాడుకోవచ్చు. తర్వాత కొందరిలో పసిపిల్లల్లో వాంతులు, విరోచనాలు ఉన్నప్పుడు కూడా దీన్ని అద్భుతంగా పనిచేసుకోవచ్చు. వాంతులు అవుతున్నాయి అనుకోండి, నీళ్ళలాగా ఏర్పడినటువంటి గంజిని తీసుకొని దాంట్లో కొద్దిగా జాజికాయ పొడి కలిపి ఒక హాఫ్ స్పూను కలిపి తీసుకున్నట్లయితే వాంతులు అదుపులోకి వస్తాయి. ఒక వ్యక్తికి విరోచనాలు ఎక్కువగా ఉంటున్నట్లయితే ఇది ఒక హాఫ్ పౌడర్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఒక హాఫ్ స్పూను నెయ్యి కలిపి, అలాగే హాఫ్ స్పూను శొంఠి శొంఠి పొడి, ఈ మూడు కలిపి తీసుకున్నట్లయితే విరోచనాలు కంట్రోల్ అవుతాయి. కొద్దిగా నాకితే కూడా, నా నాలికకు అది నాకితే కూడా ఇది విరోచనాలు కంట్రోల్ అవుతాయి. అలాగే కొందరు మాట్లాడుతుంటే ఊరికనే గొంతులో కఫం అడ్డుపడుతూ ఉంటుంది. ఇది కొద్దిగా అడ్డుపడి శ్లేష్మం ఇది అడ్డుపడి మనకు మాట సక్రమంగా రావడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వ్యక్తులకు ఈ సొంటి పొడి అనేది, అలాగే ఈ జాజికాయ పొడి అనేది రెండూ కలిపి తీసుకుంటే మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఒక హాఫ్ స్పూన్ ఈ మిక్చర్ని ఒక చిన్న గ్లాసు నీళ్ళలో కలిపి జస్ట్ తాగేసేయండి. దీనివల్ల గొంతులో ఏమాత్రం కఫం అడ్డుపడ్డా, దగ్గుతో ఇబ్బంది పడుతున్నా, ఆయాసంతో ఇబ్బంది పడుతున్నా, ముక్కు బ్లాక్ అయిపోయి ఆయాసంగా భావిస్తూ ఉంటారు కొందరికి, ఆ సఫరింగ్ అనేది ఎక్కువ కాలంగా ఉంటుంది. అలాంటి వ్యక్తులకు ఈ కఫాన్ని క్లియర్ చేసి ఆయాసాన్ని కూడా తగ్గిస్తుంది. అలాగే మగవారిలో లైంగిక సమస్యతో సఫర్ అవుతున్నట్లయితే కూడా ఆ సమస్య నుంచి మెరుగయ్యేందుకు కూడా మనకు జాజికాయ పొడి అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ పొడిని రెండు పూటలా తీసుకుంటే మంచిది, అంటే లైంగిక సమస్యకు. లేదు అంటే అట్లీస్ట్ నైట్ మాత్రము మనం దాన్ని కంప్లీట్గా ఒక గ్లాసుడు పాలల్లో కలిపి ఈ పొడిని తీసుకుంటే కూడా మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంతే కాకుండా ఈ జాజికాయ పొడిని నువ్వుల నూనెతో కలిపి మనం రాత్రి పడుకునే ముందుకు కొంచెం ఆ ఆయిల్ని వేడి చేసి చల్లారిన తర్వాత పాదాలకు, అరచేతులకు అప్లై చేస్తే కూడా చేతులకు ఏర్పడేటువంటి తిమ్మిర్లు, నొప్పులు, మంటలు లాంటి సమస్యలు తగ్గుతాయి. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇది కఫానికి, దగ్గుకు, జలుబుకు ఇలా ఎన్నో రకాల సమస్యలకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. పసిపిల్లల నుంచి మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఈ జాజికాయ అనేది అంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంతేకాకుండా ఇది నువ్వుల నూనెతో పాటు, ఈ పొడిని నువ్వుల నూనెతో పాటు డైలీ ఒక హాఫ్ స్పూను సేవిస్తే కూడా, అంటే తీసుకుంటే కూడా, ఒక పాలల్లో, ఒక గ్లాసు పాలల్లో కొంచెం కలిపి తీసుకుంటే కూడా చర్మ సమస్యలు అదుపులోకి వస్తాయి. ఎగ్జిమా, డర్మటైటిస్ లాంటి చర్మ సమస్యలు కూడా ఈ జాజికాయ వల్ల అదుపులోకి వస్తాయి. వింటున్నారు కదా వ్యూవర్స్, ఇది ఇన్ని సమస్యలే కాకుండా అందరికీ తెలిసిన సమస్య గ్యాస్ ట్రబుల్ని కూడా నివారిస్తుంది. అందుకే మనం దాన్ని ఆహారంలో తీసుకుంటుంటాం. వాంతులు, విరోచనాలే కాకుండా గ్యాస్ ట్రబుల్ని కూడా ఇది నివారించేందుకు చాలా చక్కటి ఔషధం. ఈ పౌడర్ని ఒక ఒక ముప్పై రోజుల నుంచి నలభై రోజుల పాటు కొంత కొంత సేవిస్తూ ఉంటే మనకు గ్యాస్ ట్రబుల్ చాలా అదుపులోకి వస్తుంది. మలబద్ధకం లాంటి సమస్యలు కూడా భవిష్యత్తులో రాకుండా కాపాడుతుంది. అలాగే పేగుల్లో ఉండేటువంటి చిన్న చిన్న మైక్రోబ్స్, బ్యాక్టీరియాగా ఉండేటువంటి వామ్స్ పిల్లల్లో నట్టలను ఏర్పడుతుంటాయి, వామ్స్ అని ఏర్పడుతుంటాయి. సో మోషన్కి వెళ్ళాలంటే పిల్లలు ముక్కుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. కొందరు మోషన్కి వెళ్ళినప్పుడు వామ్స్, నులి పురుగులు బయట పడుతూ ఉంటాయి. అలాంటి వామ్ ఇన్ఫెస్టేషన్ని కూడా ఈ జాజికాయ పొడి అనేది తగ్గిస్తుంది. సో ఇది ఇక ఏ రకమైనటువంటి కెమికల్స్, మెడిసిన్స్ అక్కర్లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ సమస్యలన్నీ కూడా మనం పూర్తిగా ఓవర్కమ్ అవ్వచ్చు. విన్నారు కదా వ్యూవర్స్, జాజికాయ యొక్క మంచి ఔషధ గుణాలేంటో. ఇలాంటి మంచి టాపిక్స్తో మళ్ళీ రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.